హాయ్ అండి, ఇవాళ మనం నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా ఈజీగా. ముందుగా మనం ఒక గుప్పెడంతా చింతపండు తీసుకోవాలండి. చింతపండు శుభ్రం చేసుకొని నీళ్ళు వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా దండిగానే పడుతుందండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు ఆవాలు, అలాగే మరొక స్పూన్ మెంతులు వేయించుకోవాలండి. మెంతులు ఆవాలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారాలండి. కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని తుంచి వేసుకోవాలి. వేగిన తర్వాత ఒక రెండు నుంచి మూడు మీడియం సైజున్న టమాటాలు తీసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిని కూడా ఒకసారి వేసుకొని బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అందులో ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఒకటిన్నర స్పూన్ వరకు కల్లుప్పును యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, టమాటాలు కొద్దిగా గరిటెతో మెదుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి. మగ్గుతున్నప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. కారం పొడి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీకి. కారం వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే అర స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ అయితే వేసుకోకూడదండి. ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టి గుజ్జు చేసి పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు కూడా ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిన మిగిలిన దాంట్లో కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఈ కర్రీలోనే వేసుకోవాలండి. మీ పులుసుకు తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకసారి కలబెట్టుకొని మరి కొన్ని వాటర్ వేసుకొని నేను మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా మగ్గని ఉడకనిస్తున్నాను. చూస్తున్నారు కదా, మూత ఓపెన్ చేసిన తర్వాత ఎసరు బాగా మరుగుతుందండి. ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను కూడా వేసుకోవాలి. చేపలు ఒకసారి వేసుకున్నాక గరిటె పెట్టి కలబెట్టడం వల్ల చేప ముక్కలు విరిగిపోతాయి కాబట్టి ఒకసారి పెనంని బాగా కుదుపుకోవాలండి. లోపలన్నీ అడ్జస్ట్ అయ్యేలాగా కొద్దిగా పైన ఉండే పులుసుని చేప ముక్కలపై కూడా వేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి ఈ విధంగా ముక్క అంతా పట్టేలాగా. తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత మామిడికాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే అలా చిన్న సైజు మామిడికాయ అయితే వేసుకున్నాను. మామిడికాయ ముక్కలని వేసుకున్నాక ఇందులో ఉప్పు కారం సరిగ్గా సరిపోయా లేదో చెక్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం చూసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు తక్కువ ఉందండి, ఉప్పు వేసుకున్నాను. మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికే ముందర ఆవాలు మెంతి పొడి కూడా వేసుకొని మరొకసారి బాగా కుదుపుకోవాలండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడకబెడితే తర్వాత ఓపెన్ చేస్తే చల్లారిన తర్వాత ఎంతో టేస్టీగా ఉండేటటువంటి చేపల పులుసు రెడీ అయింది. ఈ చేపల పులుసుని అప్పటికప్పుడు తినే కంటే చల్లారిన తర్వాత తింటే చాలా రుచిగా ఉంటుందండి.
చేపల పులుసు ఎప్పుడు కొంచెం చల్లగా.